ఇప్పుడు ఒక చిన్న టెక్నిక్ చూద్దాం. బ్రెయిన్ రీసెట్ టెక్నిక్ అంటారు దీన్ని. మైండ్ కామ్ డౌన్ చేసి పూర్తి రిలాక్సేషన్ తీసుకొచ్చే టెక్నిక్. సో చాలా సింపుల్. ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని చుట్టూ ఉండే శబ్దాలను గమనించండి. జస్ట్ గమనించండి, వాటిని జడ్జి చేయొద్దు. వాటిని మంచి శబ్దము, నాకు నచ్చని శబ్దం అని చెప్పేసి ఎలాంటి జడ్జిమెంట్ లేకుండా జస్ట్ కొన్ని సెకండ్స్, ఒక 20 to 30 seconds పాటు మీ శబ్దాలను గమనించండి. గమనించిన తర్వాత జస్ట్ ఇవి ఉన్నాయి కదా అరచేతులను ఎలా రబ్ చేసుకోండి గట్టిగా, ఎంత ఫాస్ట్గా ఉంటే అంత ఫాస్ట్గా. సో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇప్పుడు చెవుల దగ్గరికి తీసుకొచ్చి ఇలా రబ్ చేస్తున్నా కదా, రబ్ చేసిన తర్వాత చెవుల దగ్గర తీసుకొచ్చి దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇలా దూరంగా తీసుకెళ్ళండి. మళ్ళీ ఒక 10 సెకండ్స్ తర్వాత ఇలా దగ్గరికి, మళ్ళీ దూరంగా. సరిపోలేదు అనుకుంటే కనుక జస్ట్ మళ్ళీ రబ్ చేసి ఇలా దగ్గరికి, ఇలా దూరంగా. ఇప్పుడు ఏమైందంటే చెవుల దగ్గరికి కంప్లీట్ సౌండ్స్ షిఫ్ట్ అవుతూ ఉంటాయి. మీరు గమనిస్తే ఇది ప్రాక్టీస్ చేసేటప్పుడు శబ్దం అనేది చెవులు క్లోజ్ అయ్యేటప్పుడు మళ్ళీ ఓపెన్ అయ్యేటప్పుడు, అది కూడా హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తున్నాం కదా, అయ్యేటప్పుడు ఒక డిఫరెంట్ సౌండ్ షిఫ్టింగ్ అనేది జరుగుతుంది. అది జరిగినప్పుడు బ్రెయిన్ ఆటోమేటిక్గా రీసెట్ అవుతుంది. చాలా మీకు ఊహించలేనంత కామ్నెస్ అనేది వస్తుంది. ఎప్పుడైతే మీరు స్ట్రెస్లో, యాంగ్జైటీలో ఉంటారో ఈ బ్రెయిన్ రీసెట్ టెక్నిక్ ఫాలో అవ్వండి. Keep watching.